హలో అండి, welcome to navalaahrudayam. ఈరోజు హర్షప్రియం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. హర్షకు జరిగిన యాక్సిడెంట్ గురించి తెలుసుకున్న ప్రియా నిర్ఘాంతపోయింది. ఆ బాధతో గతంలోకి వెళ్ళగా తమ శోభనం రాత్రి జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. తొలిరేయిని తలచుకొని ప్రియ కంగారు పడుతుంది అనుకున్న హర్ష ఆమెను దగ్గరకు తీసుకుని సర్ది చెప్పాలని చూడగా అతని చేతులను విదిలించేసి, నేను మీతో మాట్లాడాలి అని దృఢంగా చెప్పింది ప్రియా. ఒక్కసారిగా ఆమెలో కలిగిన ఈ మార్పుకు ఒకింత ఆశ్చర్యపోయినప్పటికీ, సరే ప్రియా, ఇలా వచ్చి కూర్చో, మాట్లాడుకుందాం అంటూ అక్కడ కూర్చోవడానికి వేరే ఏదీ కనిపించక మంచం చూపించాడు హర్ష. మల్లెలు గులాబీలతో అందంగా అలంకరించిన మంచాన్ని చూడగానే ప్రియకు కోపం వచ్చింది. ఆమె స్నేహితురాలు చెప్పిన మాటల ప్రభావం వల్ల ఆమె ప్రస్తుతం దేనిని కూడా సుముఖంగా తీసుకోలేకపోతోంది. దాంతో అతడు అలా కూర్చోవమనడం తనను మాయచేసి లోబరుచుకోవడానికి అనుకుంటూ కోపంగా ఉడుక్కుంది. అంతలో హర్ష మరోసారి కూర్చోవడానికి రమ్మని పిలవగా, నేను ఇక్కడే ఉండి మాట్లాడతాను మొండిగా చెప్పింది ప్రియా. చిన్నగా నవ్వుకున్న హర్ష లేచి ఆమె పక్కన నిలబడి చేతులు కట్టుకుని చెప్పు ప్రేమగా చూస్తూ అడగగా కళ్ళు గట్టిగా మూసుకొని ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అన్నది నిమిషం పాటు మననం చేసుకుంది ప్రియా. మాట్లాడాలి అన్న ప్రియా కళ్ళు మూసుకోవడంతో ఆమెకు ఒకవేళ కళ్ళు తిరుగుతున్నాయేమో అనిపించింది హర్షకు. గబుక్కున ప్రియా, ముందు నువ్వు ఇలా వచ్చి కూర్చో అంటూనే ఆమెను పట్టుకుని మంచంపై కూర్చోబెట్టాడు. అప్పటికే ఆమె పడుతున్న కంగారు వల్ల ఆమె నుదుటిపై చిరుచెమటలు పట్టగా అది చూసి మరింత కంగారు పడుతూ పక్కనే ఉన్న నీళ్ల బాటిల్ చేతికి అందించాడు హర్ష. ఆ ప్రాసెస్లో కొన్నిసార్లు సాధారణంగా ఆమెను ముట్టుకోగా అతడలా ఏ ఉద్దేశంతో చేశాడో తెలియని ప్రియకు చిర్రెత్తుకొచ్చింది. మనసులో తను చెప్పింది నిజమే, పెళ్లి అయ్యే వరకే వీళ్లు మా మాటలకు విలువిచ్చేది హర్షను చూస్తూ కచ్చగా అనుకుంది. ఇంతలో హర్ష, ముందు రిలాక్స్ అవు ప్రియా, ఆ తర్వాత మాట్లాడు అంటూ ఆమె పక్కనే కూర్చోగా అతడు తనకు దగ్గరవ్వడానికే వచ్చాడు అనుకుంటూ లేచి నిలబడింది ఆమె. ఆమె ప్రవర్తన అర్థం కాక హర్ష అయోమయంగా చూస్తుంటే, నేను పెళ్ళయ్యాక నా కెరియర్ని కంటిన్యూ చేస్తాను, అందుకు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మొండిగా చెప్పింది ప్రియా. హర్ష ఇదా అన్నట్లు చూస్తూ, అందులో నేను ఒప్పుకోవడానికేముంది, ఆ విషయం నువ్వు ముందే చెప్పింది కదా చిరుదరహాసంతో నవ్వుతూ దగ్గరికి వస్తుంటే మౌనంగా ఉండిపోయింది ప్రియా. ఆమెకు ఇంకా అతనిపై నమ్మకం కుదరలేదు. తను చెప్పింది అతడు పూర్తిగా అర్థం చేసుకోలేదని, అతడు నవ్వుతూ ఉండటంతో తనను సీరియస్గా తీసుకోలేదని అర్థం చేసుకుని పళ్ళు కొరికింది. కాని పైకి కోపం చూపించలేక మౌనంగా ఉండిపోయింది. అంతలో ఆమెకు వెనుకగా దగ్గరగా వెళ్ళిన హర్ష మెల్లగా ఆమెను హత్తుకుంటూ ఆమె భుజంపై గడ్డం పెట్టి, ఈ రోజు కోసం ఎప్పటి నుండి ఎదురుచూస్తున్నానో తెలుసా ప్రియా? నాకు పెళ్లి మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఏదో ఒక వంక చెప్పి తప్పించుకుంటూ ఉండేవాడిని. అలాంటి సమయంలోనే అమ్మా నాన్న నీ ఫోటో చూపించారు. నాకు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ పై అప్పటి వరకు కూడా నమ్మకం లేదు. అలాంటిది నిన్ను చూడగానే నచ్చేశావు. కానీ అన్నీ నేననుకుంటే సరిపోదు కదా, నీకు కూడా నేను నచ్చాలి కదా. అందుకే సంబంధం మాట్లాడమని ఇంట్లో వాళ్లకు చెప్పాను. నువ్వు పెళ్లికి ఒప్పుకుంటావా లేదా అని చాలా టెన్షన్ పడ్డాను. బై గాడ్స్ గ్రేస్, కాదు కాదు, బై your grace, ఆ రోజు సాయంత్రమే నాన్నవాళ్లు వచ్చి నిశ్చితార్థానికి ముహూర్తాలు పెట్టామని చెప్పారు. నేను ఆ రోజు ఎంత సంతోషంగా ఫీల్ అయ్యానో నీకు తెలీదు. Finally we are married I అంటూ ఇంకా ఏదో చెబుతున్నంతలో అతడి నుండి ఆవేశంగా విడిపించుకొని కన్నీళ్లతో కోపంగా చూసింది ప్రియా. హర్ష ఆమె వంక అపనమ్మకంగా షాక్ అయి చూస్తుంటే తన చేతులను చిరాకుగా తుడుచుకుంది ఆమె. ఆమె ప్రవర్తనకు మరింత విస్తుపోయి బొమ్మలా నిలబడిపోయాడు హర్ష. అప్పటి వరకు హర్ష మనస్ఫూర్తిగా చెప్పిన మాటలు దివ్యకు అర్థం కాలేదు. నిజానికి అర్థం చేసుకునే స్థితిలో ఆమె లేదు. ఎంతసేపు తన కెరియర్, తన కళ చెదిరిపోకూడదు, ఏదైనా చెయ్యాలి అనుకుంటూ ఆలోచించడం వల్ల అతని మాటలు మెదడును చేరినప్పటికీ అర్థం చేసుకోలేకపోయింది. ఎక్కడా తన కల చెదిరిపోతుందో అన్న భయంతో అతనికి లొంగిపోకూడదు అనుకుంటూ ఆవేశంగా అతడి కౌగిలి నుండి విడివడింది. అతడి వంక చిరాకుగా చూస్తూ, ఓ నువ్వు అనుకున్నది నువ్వు సాధించావు కదా, ఇప్పుడు నీకు చాలా సంతోషంగా ఉంది కదా కోపంగా అడిగింది ప్రియా. ఆమె ప్రశ్నలకు షాక్ నుండి తేరుకుంటూ అయోమయంగా, నువ్వు ఏమంటున్నావు ప్రియా అడిగాడు హర్ష. అబ్బా ఏమి డ్రామాలు, చేసిందంతా చేస్తూ ఏమీ తెలియనట్లు భలే నటిస్తున్నారు కదా. నేనే పిచ్చిదాన్ని, మీ మాటలు నమ్మి నా మాటకు విలువిస్తారని ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. చాలా బాగా ప్లే చేశారు మీరంతా కలిసి. ఇప్పుడేంటి, ఇవాళ మన ఫస్ట్ నైట్, మీరు ఎదురు చూస్తుంది దీనికోసమే కదా, రండి అంటూ కోపంగా హక్ చేసుకోమన్నట్లు చేతులు చాచింది. ఆమె కోపంగా చెబుతున్నప్పటికీ ఆమె కళ్ల నిండా కన్నీళ్లున్నాయి. అప్పటికే ఆమె ప్రవర్తనకు హర్షకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. అప్పటి వరకు కామ్గా, శాంతంగా, క్యూట్గా ఉన్న తన భార్య ఒక్కసారిగా భద్రకాళి అవతారం ఎత్తడంతో మాటలు పెగలలేదు. పరిస్థితి అర్థము కాలేదు. పెళ్లి అనుకున్నప్పటి నుండి నిశ్చితార్థం, షాపింగ్ అంటూ 4-5 సార్లు ఇద్దరూ కలిశారు. కానీ అప్పుడంతా ప్రియ చాలా సాధారణంగా ఉంది. అందులోనూ కుటుంబ సభ్యులంతా తమతోనే ఉన్నారు కాబట్టి ఏకాంతంగా మాట్లాడే అవకాశం రాలేదు. ఆమె అప్పుడంతా సహజంగానే నవ్వుతూ మాట్లాడింది. అంతదాకా ఎందుకు, పెళ్లిలో కూడా బాగానే ఉంది. ఇంతలో ఇంత సడన్గా ఏమైందో అని అతనికి అస్సలు బుర్రకు తట్టలేదు. ప్రియ ఇంకేదో చెప్పేంతలో హర్ష ముభావంగా I'm sorry అయోమయంగా చూస్తూ చెప్పి బాత్రూం లోపలికి వెళ్లి తలుపు వేసుకున్నాడు. ప్రియ అన్న ప్రతి మాట హర్ష మనసును తూట్లు పొడుస్తున్నాయి. ఎన్నడూ ఏ ఆడపిల్ల వంక కన్నెత్తైనా చూడని తను ఇన్నాళ్లకు ఒక అమ్మాయి నచ్చి ఆమె సమ్మతితోనే పెళ్లి చేసుకున్నప్పటికీ చివరికి ఇలా మాటలు పడాల్సి వచ్చింది. దానికన్నా ముందు ఆమె ఫోటో చూసిన క్షణం నుండి ఆమె పట్ల మనసులో ప్రేమ చిగురించింది. ప్రేమతో గుండెల్లో ఆమె కోసం గుడి కట్టేశాడు. కాని ఆ గుడిలో ప్రత్యక్షమైన దేవతే ఇప్పుడు తనను నిలదీస్తుంటే తట్టుకోలేకపోయాడు. ఆ బాధ కన్నీటి రూపంలో ఉప్పొంగి ఎన్నడూ లేనిది ఆ రోజు ప్రియ కోసం, ప్రియ వల్ల కన్నీరు పెట్టుకున్నాడు హర్ష. గంట తరువాత తేరుకొని తన మనసు స్థిమితపరచుకొని గదిలోకొచ్చాడు. అప్పటికే ప్రియ మంచంపై ఓ చివరన పడుకొని నిద్రపోతూ కనిపించింది. నిద్రలో కూడా ఆమె ముఖం కోపంతో కందిపోయి కనిపించింది. ఆమెను చూసి మౌనంగా మంచంపై ఉన్న దిండు తీసుకుని వట్టి నేలపై పడుకుండిపోయాడు హర్ష. ఎన్నో మధురానుభూతులను పోగు చేసుకుని జీవితాంతం గుర్తుంచుకోవాలి అనుకున్న ఆ రాత్రి హర్ష జీవితంలో ఒక చేదు జ్ఞాపకంలా మిగిలిపోయింది. అలా ఆలోచిస్తూ గతంలో కళ్ళు మూసుకున్న హర్ష కళ్లను చీకటి కప్పేయగా ఏదో శబ్దం వినిపించి ఉలిక్కిపడిన ప్రియ ప్రస్తుతం కళ్ళు తెరవగా వెలుతురు అలుముకుంది. ఆ శబ్దం వల్ల కళ్ళు తెరిచిన ప్రియకు హాలులో మాలతి వేణుతో మాట్లాడుతున్న మాటలు లీలగా వినిపించాయి. ఏంట్రా వేణు ఇది? ఇంకా హర్ష ఆచూకీ తెలియకపోవడమేంటి? నాకు భయంగా ఉందిరా, మీ నాన్నకు ఓసారి ఫోన్ చేయరా ఏడుస్తూ బ్రతిమిలాడుతోంది. అందుకు వేణు, అమ్మా, హర్ష గురించి తెలియగానే నాన్నే స్వయంగా ఫోన్ చేస్తానన్నారు. ఇలా వెంట వెంటనే ఫోన్ చేస్తే ఆయన మాత్రం ఎలా వేగంగా పనిచేయించగలరు? నువ్వే అర్థం చేసుకోవాలి. వాడంటే నాకు మాత్రం ప్రేమ లేదా? వాడికిలా అయ్యిందని నాకు మాత్రం బాధగా లేదా? నేనే స్వయంగా వెళ్లి వాడి కోసం వెతకాలని ఉంది. కాని నాన్న మీ బాధ్యత అప్పచెప్పి నా చేతులు కట్టేశారు తన బాధను నియంత్రించుకుంటూ అసహనంగా చెప్పాడు. అతన్ని అలా చూసిన మాలతికి మరింత బాధ కలిగింది. గదిలో ప్రియ ఎలా ఉందో చూసి వస్తానురా అంటూ ఆమె లేవబోతే, ఉండమ్మా, తను క్షణికావేశానికి వెళ్లే మనిషి కాదు, తను కొంచెం రిజర్వ్డ్గా ఉంటుందని హర్ష చెప్పాడు. మన ముందు తన ఎమోషన్స్ ని బయటపెట్టలేక తను లోపల ఉంటానంది. కాసేపు వదిలేయమ్మా అని మాలతిని ఆపాడు వేణు. ఇలా అయితే ఎలారా, తనింకా చిన్నపిల్లరా, ఇంత చిన్న వయసులో తను ఎదుర్కోవాల్సిన కష్టం కాదు ఇది. అసలు మీ మామయ్య వాళ్లకు నేనేమని చెప్పాలి? ఈ విషయం వింటే కేశవ అన్నయ్య ఏమవుతాడో, అసలే తన ఆరోగ్యం బాగోదు అంటూ మాలతి కొడుకు దగ్గర తన గోడు వెళ్లబోస్తుంటే ఆమెకు సర్ది చెబుతూ ఉన్నాడు వేణు.
గదిలో ఉండి వీళ్ల మాటలు వింటున్న ప్రియకు వీళ్ల మాటల అర్థాలు మనసుకు చేరలేదు. కానీ వారి మాటల సందున వచ్చిన హర్ష ప్రస్తావనకు హర్షను తలుచుకొని మళ్లీ బాధపడటం మొదలుపెట్టింది. తనలో తనే వెక్కి వెక్కి ఏడుస్తోంది. అసలు హర్ష అంటే తనకు ఎంత ప్రేమ అనే విషయం ఇవాళ హర్ష దూరమవుతుంటే తెలుస్తోంది. కెరియర్, ఉద్యోగం, కళ అంటూ నేను ఎప్పుడూ హర్ష గురించి పట్టించుకున్నది లేదు. I'm sorry Harsha, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నాకు ఆవేశం ఎక్కువ. అందుకే ఆ రోజు నువ్వు ప్రేమతో దగ్గరకొస్తే అర్థం చేసుకోకుండా పంతంగా ఏదేదో వాగేశాను. నా కెరియర్ దూరమవుతుంది అన్న భయంలో మీరే దీనంతటికీ కారణమనుకొని నిన్ను నిందించాను, అవమానించాను, దూరం పెట్టాను. ఇదే ఇంకెవరైనా నీ స్థానంలో ఉంటే ఇన్నాళ్లు నీలా ఓపికగా ఎదురుచూసేవారా? ఎప్పుడో ఇంట్లో చెప్పి గోల చేసేవారు. కానీ నా మీద ఎంత ప్రేమ పెట్టుకుంటే నువ్విలా 3 ఏళ్లుగా ఎదురుచూస్తూ ఉంటావు. పిచ్చిదాన్ని, అర్థం చేసుకోలేకపోయాను. పనిలో పడి మన బంధాన్ని పూర్తిగా మరచిపోయింది నేను. కానీ అందుకు నువ్వు 3 ఏళ్లు శిక్షను అనుభవించావు. ప్లీజ్ హర్ష, వచ్చేయి. నువ్వు లేకుండా బ్రతకడం నా వల్ల కాదు అని నువ్వు దూరం అవుతుంటే నాకు తెలుస్తోంది. నువ్వు లేకుండా నేను ఊపిరి కూడా తీసుకోలేను అనిపిస్తోంది. ఇదంతా నా వల్లే. కాస్త ఓపికగా కూర్చొని ఆ రోజు నీతో మాట్లాడి ఉండాల్సింది. భార్యగా నీకు ఏ విషయంలోనూ తోడుగా లేను. I'm an idiot అనుకుంటూ చెంపలు తనే వాయించుకుంది ప్రియా. తొలిరేయి నాడు జరిగిన సంఘటన కారణంగా ఆ తరువాత వారి మధ్య చాలా రోజులు మాటలు లేవు. నన్ను మోసం చేశారు అన్న కోపం ఆమెదైతే ఆమెపై ఉన్న ప్రేమ అతనిది. ఆమె మనసులో ఏం ఉందో తెలుసుకొని అందుకు తగినట్లుగా నడుచుకుంటూ ఆమె ప్రేమను పొందాలనుకున్నాడు హర్ష. కానీ ఆ రాత్రి ఆమె తనను నిందించిన కారణాన్ని మాత్రం చాలా కాలం మరువలేకపోయాడు. కాలం గడుస్తున్న కొద్దీ ఆమె మనస్తత్వం, స్వభావాలు అర్థమై ఆమెకు తన కెరియర్ అంటే ప్రాణమని తెలుసుకున్నాడు. దానికోసమే ఆ రాత్రి ఆవేశంతో తనపై మాటలతో విరుచుకుపడిందని తెలిసి సిల్లీగా అనిపించినప్పటికీ ఆమెకు మళ్లీ దగ్గరవ్వాలన్న సాహసం చేయలేకపోయాడు. బహుశా ఆమె వైపు నుండి ఏదైనా సుముఖత ఉండి ఉంటే ప్రయత్నం చేసేవాడేమో. కానీ ఆ రాత్రి సంఘటన తరువాత అతనితో పూర్తిగా మాట్లాడటం మానేసింది ప్రియా. మొదట్లో అత్తమామలతో కూడా ముభావంగా ఉండేది. కాలం కరగను వారు ఆమె పట్ల చూపిస్తున్న ప్రేమాభిమానాలకు మనసు తేలికపడి ఆమెలోని సందేహాలు తొలగిపోయాయి. కాని హర్షతో ఎలా మాట్లాడాలో తెలియక ఎప్పటిలా మౌనంగా ఉండిపోయింది ప్రియా. ఎప్పుడైతే కేశవకు హార్ట్అటాక్ వచ్చి సర్జరీ జరిగిందో ఆ సమయం నుండే ఏదో అవసరానికి మాట్లాడటం మొదలుపెట్టింది. ఈలోపు అతడి నైజము తెలుసుకొని మర్యాదగా నడుచుకుంటూ వచ్చింది. అప్పుడే డాక్టర్స్ కేశవకు విశ్రాంతి అవసరమని చెప్పగా బిజినెస్ వ్యవహారాల బాధ్యత పూర్తిగా హర్షపై పడింది. దాంతో అత్తగారి సలహాతో తాను పనిచేస్తున్న కంపెనీలో ఉద్యోగం మానేసి తమ సొంత కంపెనీలో జాయిన్ అయింది ప్రియా.
హర్ష సీఈఓగా బాధ్యతలు తీసుకోవడం మొదలుపెట్టగానే కొన్ని కొత్త మరియు పెద్ద ప్రాజెక్టులకు సంతకాలు చేశాడు. దాంతో ఆ వ్యవహారాలలో తలమునకలై ఒకదాని తర్వాత ఒకటిగా ప్రాజెక్టులు చేస్తూ పూర్తిగా తమ వ్యక్తిగత జీవితాన్ని మరచి సహోద్యోగులుగాను స్నేహితులుగాను మారారు. ఆ సమయంలో అతడి గురించి మరింతగా తెలిసి వచ్చింది ఆమెకు. అలా ఇన్నాళ్లకు వచ్చిన విరామం వల్ల ఇప్పటికే వారిలో వ్యక్తిగత జీవితం గురించిన ఆలోచనలు మొదలయ్యాయి. కానీ ఈసారి ఆమె అప్పటిలా అరుస్తుందేమో, ఒకవేళ అలా జరిగి వదిలేస్తుందేమో అన్న భయాలతో తన ప్రేమను దూరం చేసుకోలేక మౌనంగా ఉండిపోయాడు హర్ష. స్వతహాగా తనకున్న ఆవేశంలానే అన్నింటినీ త్వరగా మర్చిపోయే గుణం కలిగిన ప్రియ ఆ సంఘటన కూడా మర్చిపోయి హర్షనే తనతో సరిగ్గా ఉండటం లేదని ఊహించుకోవడం మొదలుపెట్టింది. అలా అపర్ణతో ఈ విషయాలన్నీ పంచుకున్న సమయంలోనే పాత సంఘటనలు గుర్తొచ్చి గుండెల్లో కలుక్కుమంది ఆమెకు. కేవలం తన వల్లే హర్ష ఇలా ఉన్నాడని తెలుసుకుని బాధపడింది. హర్ష వచ్చాక అతనితో మాట్లాడాలనుకుంది. కానీ ఈలోపే ఇలా జరిగింది. ఎలా అయినా హర్ష క్షేమంగా ఇంటికి రావాలని మనసులో దేవుడికి మొక్కుకుంటూ మౌనంగా రోదిస్తూ ఉండిపోయింది. అప్పుడే బయట హాల్లో కూర్చున్న వేణు ఫోన్ రింగ్ అవ్వగా అతను ఎత్తి తండ్రి చెప్పింది విని ఏంటి అని గట్టిగా అన్నాడు. శ్యామల ఆ వార్త ఏంటో అని కంగారుగా అతని వంక చూడగా లోపల ఉన్న ప్రియ గుండె ఇంకా వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. హర్ష గురించిన ఆలోచనలు, అతని విషయంలో ఆమె చేసిన తప్పు ఆమెను మానసికంగా కృంగతీశాయి. హర్ష దూరం అవుతాడు అన్న ఊహ భరించలేక వేగంగా లేచి తన హ్యాండ్ బ్యాగ్ అందుకొని అందులో ఉన్న వస్తువులన్నింటినీ మంచంపై కుమ్మరించింది. ఆ వస్తువుల మధ్య ఉన్న చిన్న వస్తువు కనిపించి చేతికి తీసుకోగా అది ఒక పాకెట్ నైఫ్. దానిని తెరిచి గొంతుపై పెట్టుకుంటూ కళ్ళు మూసుకొని బయటి వారి మాటలపై దృష్టి పెట్టింది. నీ విషయంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను హర్ష. అది తెలుసుకునేసరికి చాలా ఆలస్యమైంది. కానీ ఇప్పుడు నువ్వు లేవన్న వార్త తెలిసిన మరుక్షణం నేను కూడా నీ దగ్గరకు వచ్చేస్తాను. నువ్వు లేని జీవితం నాకొద్దు, మనసులో స్థిరంగా అనుకుంది ప్రియా. ఇంతకీ వేణు తండ్రి వేణుకు ఏం చెప్పాడు? ప్రియ తీసుకున్న ఈ నిర్ణయం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? హర్షకు ఏమైంది? తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసి హర్షప్రియం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ navalaahrudayam team. Thank you for listening.